చెత్త డబ్బాలో పూజ సామాగ్రిని పడేయొచ్చా? భారతీయులు పండుగలకు, శుభకార్యాలకు, ప్రత్యేకమైన రోజులకు ఎంతో భక్తి శ్రద్ధలతో దేవుళ్లకి పూజలు చేస్తుంటారు. అంతేకాకుండా ఇంకా ప్రత్యేకమైన రోజులలో ఇష్టమైన తమ ఆరాధ్య దైవాలను కొలుస్తుంటారు. ముఖ్యంగా వారాల్లో ఉపవాసం వంటివి చేస్తూ ఆ రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. అయితే హిందూ సంప్రదాయాల ప్రకారం ఎలాంటి పూజలు చేసినా ఎంతో భక్తి భావంతో పసుపు, కుంకుమ పువ్వులు, ఇంకా ఎన్నో పదార్థాలు పూజలో ఉపయోగిస్తుంటారు. పూజ అనంతరం ఎక్కడ పడితే అక్కడ పడేయడం వల్ల అశుభాలు కలుగుతాయని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తామో పూజ అనంతరం కూడా పూజకు ఉపయోగించిన పదార్థాలను అంతే భక్తి శ్రద్ధలతో పడేయాలి. పూజకి ఉపయోగించిన పూజ సామాగ్రిని ఎక్కడ పడేయాలి అని పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. పూజకు ముందు పూజ సామాగ్రి ఎంత ప్రాముఖ్యత ఇస్తామో పూజ అనంతరం కూడా అంతే ప్రాముఖ్యత ఇవ్వాలి. పూజ చేసిన అనంతరం సంబంధించిన పదార్థాలన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా చూసుకోవాలి. అలా పడేయడం వల్ల పాప ఫలితాలు కలుగుతాయి. పూజ అనంతరం కూడా ఆచార వ్యవహారాలకు సంబంధించిన లక్షణాలు, శక్తి పూజ వ్యర్థాల్లో ఉంటాయని ఇతర వ్యర్థాలతో కలిపి అస్సలు ఉంచకూడదు, పడేయకూడదని వాటికి అత్యంత గౌరవ మర్యాదలతోనే నిర్వీర్యం చేయాలి. రోజువారీ దినచర్యలో భాగంగా పూజ నిర్వహించేవారు అనంతరం పూజ వ్యర్థాలను లేదా ఇంట్లో ఇతర చెత్తతో కలిపి పడేస్తుంటారు. నిజానికి ఇది చాలా పాపమని చెబుతున్నారు. వేరువేరు శక్తులు కలిగిన పదార్థాలు ఉంటాయని, వీటన్నిటినీ కలిపి విపరీత ప్రతికూల శక్తులు పెరిగే అవకాశాలు ఉన్నాయని కనుక పూజా వ్యర్థాలను ఇతర వ్యర్థాలతో వాడకూడదు. పూజకు ఉపయోగించిన పువ్వులు, పండ్లు వంటివి, అలాగే ప్రసాదాలకు ఉపయోగించిన ఇతర పదార్థాల వంటివి మిగిలినప్పుడు చీమలకు లేదా ఆవులకు ఇవ్వొచ్చు, లేదా మనుషులు నడవని చోట అంటే పారే నీటిలో పడేయవచ్చు. ఇక ఇంట్లో ప్రతిష్ఠ చేసి పూజించే దేవుళ్ల ఫోటోలు, శుభకార్యాలకు ఉపయోగించే ప్రతిమ ఏవైనా భూమిలో పాతి పెట్టాలి. ముఖ్యంగా అవి ఇంటి పరిసరాల్లో పాతిపెట్టినట్లయితే మీ ఇంటిని సురక్షితంగా కాపాడతాయి. అంతేకాకుండా పాతిపెట్టిన చోట పూలు లేదా పండ్లు ఇచ్చే మొక్కలను నాటితే ఇంకా శుభ ఫలితాలు కలుగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.